కుప్పం ఐఆర్ఎం కళాశాలలో రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం బైపీసీ చదివిన విద్యార్థిని కెఎస్ జీవన్ రెండు వేల ఇరవై నాలుగు మే ఐదవ తేదీన నీట్ పరీక్షలో ఏడు వందల ఇరవై మార్కులకు గాను ఐదు వందల ఎనభై మూడు మార్కులు సాధించి మెడికల్ సీటు సంపాదించగలిగింది. ఈ సందర్భంగా కళాశాల చైర్మన్ బిఎం దయానిధి జీవన్ను ప్రశంసించారు. మారుమూల ప్రాంతమైన గుడుపల్లిలో నివసిస్తున్న సోమయ్య మరియు పుష్ప దంపతుల కుమార్తె అయిన జీవన మా కళాశాలలో చదవడం, మా ఉపాధ్యాయులు అందించిన సూచనలు, సలహాలతో ఇంటర్మీడియట్లోనూ వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల ఎనభై ఐదు మార్కులు సాధించినందుకు అభినందించారు. ఈ సందర్భంగా జీవన్ను చైర్మన్ బిఎం దయానిధి దుస్సాల్వలతో సత్కరించి జీవితంలో మరింత ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. కళాశాల సీఈఓ మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ ఈ సంవత్సరం నుండి కుప్పంలో మొట్టమొదటిగా ఐఆర్ఎం కళాశాలలో ఐఐటి నీట్ ప్రోగ్రాంను నెల్లూరు, తిరుపతి, వైజాగ్, బెంగళూరు నుంచి అనుభవజ్ఞులైన అధ్యాపకులను పిలిపించి నాణ్యమైన విద్యను విద్యార్థిని విద్యార్థులకు అందిస్తున్నామని తెలిపారు. ఈ సమావేశంలో కళాశాల ప్రిన్సిపల్ are Lakshmidevi, కళాశాల ఉపాధ్యాయుల బృందం మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.